మీ దగ్గర లెక్క ఉందా? ఎంత అవుతుంది ఎకరాకి, ఎంత ఆయకట్టు వస్తుంది, ఎంత కాస్ట్ ఎఫెక్టివ్ ఏమైనా మెజర్ చేశారా? Socio economic survey
యాక్చువల్గా అయితే ఇప్పుడు మేము తీసుకున్నది థర్టీ ల్యాక్స్ కింద తీసుకున్నాం సార్. రఫ్లీ టూ టూ ల్యాక్స్ కింద వస్తుంది సార్, థర్టీ ల్యాక్స్ తీసుకుంటే.
thirty lakh ఏకర్స్కి. దానికంటే ఇది మీరు నేను చెప్పా కదా మీకు, స్టెబిలైజేషన్కి రాష్ట్రం అంతా అవుతుంది ఇది, అంతే.
హైబ్రిడ్ హైబ్రిడ్ సిస్టమ్ అన్నారు కదా, హైబ్రిడ్ సిస్టమ్ అన్నారు. ఇప్పుడు ఇందులో సిక్స్ లిఫ్ట్ ఇరిగేషన్ చూపి స్కీమ్స్ చూపించారు. తర్వాత గ్రావిటీ ఉంది, దగ్గర దగ్గర ఎయిటీ కేఎం గ్రావిటీ మీద వెళ్ళిపోతుంది. Is it hybrid అంటే అదేనా అట్లా?
హైబ్రిడ్ అంటే కాదు, ప్రై private funding hybrid, funding hybrid,
Funding hybrid.
not a project hybrid కాదు. దానికి లెవెల్స్ని బట్టి ఆటోమేటిక్గా మనం వెళ్ళాలి. ఫండింగ్ ఎవరైనా వస్తే, ప్రైవేట్ వాళ్ళు వస్తే అప్పుడు మనకు వాళ్ళు కూడా కొంత తీసుకొస్తే మనకు ఆదాయం వస్తుంది కాబట్టి పే చేస్తూ వస్తుంది.
Funding.
ఇప్పుడు మేము ఇండస్ట్రీకి పెట్టాము, ఈరోజు ఒక లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు మేము చూపించాం. దాంట్లో దగ్గర దగ్గర చూస్తే మీరు రెండు లక్షల ఎనభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. మేము చెప్పిన ఇరవై లక్షల్లో ఇక్కడనే మూడు లక్షలు వస్తాయి ఉద్యోగాలు. అదే సమయంలో వాళ్ళకు వచ్చిన ఆదాయాన్ని తిరిగి వాళ్ళకు మళ్ళీ ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం. So that economic activity multiplier ఎఫెక్ట్లో వెళ్తుంది. That is where we are thinking. ఇప్పుడు బీపీసీఎల్ ఉంది, తొంభై రెండు వేల కోట్లు ఖర్చు పెడతా ఉంటున్నారు ఐదేళ్లలో, మేము నాలుగేళ్లలో చేయమంటున్నాం. వాళ్ళకు ఇచ్చిన ఆదాయంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తిరిగి వాళ్ళకి ఇచ్చేట్టుగా ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం.
కొండ తక్కువ ఉండేవాడికి కూడా.